హాయ్ హలో నమస్తే దోస్తులు, అందరు ఎట్లున్నారు? మస్తు ఉన్నారులే. నేనైతే చాలా చాలా బాగున్నాను. నేను మీ సౌమ్య. చూడండి, ఈరోజైతే మనం షీర్ కుర్మా చేసుకుందాము, ముస్లిం special పాయసం. నాకైతే చాలా ఇష్టం. బాదం అయితే కట్ చేసి పెట్టాను. చూడండి, ఇక్కడ సేమ్యా తీసుకుందాము, సన్న సేమ్యా. ఈ సేమ్యాతోనే షీర్ కుర్మా చేస్తారు, ముస్లిం special. Ramzan అయితే రంజాన్ వచ్చినప్పుడు మా ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఎప్పుడు పంపిస్తారా ఎప్పుడు పంపిస్తారా అని ఎదురు చూస్తూ ఉండేదాన్ని. ఈరోజైతే నేనే చేస్తున్నాను. చూడండి, బాదం అయితే నెయ్యిలో వేయించాను. కొంచెం మాడ ఏమనుకోకండి, టేస్ట్ అయితే అదిరిపోతుంది. తర్వాత అదే బౌల్లో కొంచెం నెయ్యి వేసి ఈ సేమియా అయితే మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. చూడండి ఎట్లా వేస్తున్నానో. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చేస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీ ఎంకరేజ్ అనేది నాకు చాలా కావాలి. ఒక లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ కూడా చేయండి. కొంచెం ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. చూడండి, సేమియా వేయించాను బ్రౌన్ కలర్ వచ్చేలాగా. తర్వాత పాలైతే మంచిగా మరిగించుకోవాలి. చూడండి, పాలు తీసుకున్నాను బౌల్లో. చూడ ఇట్లాంటి వంటలు చేస్తుంటే నాకైతే చాలా చాలా ఇష్టం అండి. వీడియోస్ తీయడం కూడా ఇష్టము. షుగర్ యాడ్ చేస్తున్నాను చూడండి. అదేవిధంగా ఇక్కడ ఇలాచి ఇలాచి కొంచెం ఇట్లా షుగర్లో ఇట్లా చేసి ఇందులో వేసుకోవాలి ఫ్రెండ్స్. టేస్ట్ అయితే బాగుంటుంది. నేనైతే చేస్తాను. బాదం వేసాను. తర్వాత చూడండి ఇలాచి కూడా వేసేసాను, కలిపాను. తర్వాత ఇప్పుడు మనం కొంచెం చ పాలు చల్లారిన తర్వాత మనం ఈ సేమియా అనేది యాడ్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు యాడ్ చేసుకోవద్దు ఫ్రెండ్స్, ఎందుకంటే చాలా మెత్తగా అయిపోతుంది, మొత్తం అబ్జర్వ్ చేస్తుంది పాలని. చూడండి, ఇప్పుడైతే గుమ్మగుమ్మలాడే షీర్ కుర్మా సేమియా పాయసం రెడీ, ముస్లిం special. నాకైతే చాలా ఇష్టం.